డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గురుకుల విద్యాలయానికి సంబంధించి డిస్టిక్ కోఆర్డినేటర్స్ అంటే మీకు ఏదైనా జిల్లాలో ప్రాబ్లం ఉండి ఆన్లైన్ అప్లికేషన్ అవ్వకపోతే వీళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు. మీకు అంబేద్కర్ గురుకుల విద్యాలయానికి సంబంధించి ఏ జిల్లాలో ఎన్ని స్కూల్స్ ఉన్నాయి, ఆ స్కూల్స్ ఎక్కడైతే ఉన్నాయి, అవి బాయ్స్ స్కూల్సా లేకపోతే గర్ల్స్ స్కూల్సా, గ్రూపులు ఏమున్నాయి, ఎంపీసీ ఉందా, బైపీసీ ఉందా, అక్కడ ఫిఫ్త్ క్లాస్ ఉందా లేదా, లేకపోతే ఇంటర్మీడియట్ ఉందా, అక్కడ ఎంపీసీ, బైపీసీ, సిఈసి, హెచ్ఈసి కూడా చాలా చోట్ల ఉన్నాయి. మీరు తెలియక ఏదో ఒక స్కూల్ అయితే కాలేజీ అయితే ఓపెన్ చేస్తారు, అందులో మీరు అప్లికేషన్ పెట్టేసుకుంటారు. అక్కడికి మీరు వెళ్ళిన తర్వాత అక్కడ సిఈసి, ఎంపీసీ కావాలనుకో, ఒకవేళ ఎంపీసీ కావాలి, అక్కడ ఎంపీసీ లేదు, ఓన్లీ సిఈసి, హెచ్ఈసి ఉంది, అప్పుడు మీరు ఇబ్బంది పడతారు. సో మీరు ముందుగానే మీ జిల్లాలో ఏ స్కూల్స్ ఉంది, ఎక్కడైతే ఉంది, దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో నేను ఇస్తున్నాను. సో మీరు ఏదన్నా ఒక జిల్లా సెలెక్ట్ చేసుకుంటే ఆ జిల్లాలో ఎంపీసీ ఉందా, బైపీసీ ఉందా, సిఈసి ఉందా, హెచ్ఈసి ఉందా, లేదా ఎంఈసీ ఉందా, ఓన్లీ ఇంటర్మీడియటే ఉందా, లేదంటే ఫిఫ్త్ క్లాస్ కూడా ఇప్పుడు మీరు ఎవరికైనా అప్లై చేసినప్పుడు ఐదో తరగతి అక్కడ ఉందో లేదో ఒకటికి రెండు సార్లు చూసి, ఎందుకంటే ఎడిట్ ఆప్షన్ అనేది ఉండదు. మీరు ఏ కాలేజీ అయితే ఏ స్కూల్ అయితే మీరు అప్లికేషన్ అనేది పెడతారో అక్కడ మాత్రం మీరు జాయిన్ అవ్వాల్సి వస్తుంది. సో మీరు ఇంకెక్కడన్నా నేను తెలియక పెట్టాను సార్ అంటే మీకు అయితే అక్కడ సీట్ అయితే అలాట్ చేయరు. మీకు ఏదైతే మీరు పెట్టుకుంటారో అక్కడ మాత్రం మీకు సీట్ అనేది వస్తుంది, దాన్ని క్యాన్సిల్ చేయడానికి కూడా ఉండదు. మీరు అనవసరంగా వన్ ఇయర్ వేస్ట్ అనేది అవుతుంది, మీరు తెలియని తెలియ తెలియకపోవడం వల్ల చేసిన తప్పు. సో మీరు అందుకని ఒకటికి రెండు సార్లు మీరు ఏ జిల్లాలో ఎక్కడ అప్లై చేస్తున్నారో, అక్కడ ఏ స్కూల్ ఉందో, బాయ్స్ స్కూలా, గర్ల్స్ స్కూలా, అక్కడ ఎంపీసీ ఉందా, బైపీసీ ఉందా, సిఈసి ఉందా, హెచ్ఈసి ఉందా అనేది ఒకటికి రెండు సార్లు మీరు ఖచ్చితంగా చూసుకొని సో మీరు అక్కడ అప్లై చేయాల్సి ఉంటుంది. సో అందుకని వీడియోలో నేను పూర్తిగా మీ మన జిల్లాలన్నీ, మన రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో స్కూల్స్ ఎక్కడ ఉన్నాయో నేను ఈ వీడియోలో నేను చూపించే ప్రయత్నం చేస్తున్నాను. సో మీరు ఖచ్చితంగా చూసి అప్లై చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. Thank you.